అందరికీ నమస్కారం. నా పేరు ఇరగం అనిల్ రెడ్డి, ఉమ్మడి చిత్తూరు జిల్లా social media district vice president. ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, నిన్న SAAP చైర్మన్ అయినటువంటి రవినాయుడు గారు మా నాయకుడు భూమన అభినయ్ రెడ్డి గారిపై ప్రెస్ మీట్లో కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ అనుచిత వ్యాఖ్యలకు భిన్నంగా మేము ఏదైతే అతని ఫేస్బుక్లో, రవినాయుడు గారు యొక్క ఫేస్బుక్లో ఏదైతే కింద కమెంట్లు వేసామని చెప్పి ఆ కమెంట్లకు భిన్నంగా ఈరోజు తెల్లవారుజామున నా యొక్క మొబైల్కి ఫోన్ చేసి, నువ్వు ఆ కమెంట్ డిలీట్ చేస్తావా చేయవా, లేకపోతే నీ ఆస్తుల్ని కూలగొడతాం అని చెప్పి రవినాయుడు గారి స్వయాన ఫోన్లో నన్ను బెదిరించడం జరిగింది. అయ్యా రవినాయుడు గారు, అంటే ఫేస్బుక్లో కమెంట్లు పెట్టుకునేంత స్వేచ్ఛ కూడా మాకు లేదా? రవినాయుడు గారు, మీ బెదిరింపులకి భయపడే రకం కాదు. మళ్ళీ చెప్తున్నాం, మేము ఏదో కబ్జాలు గిబ్జాలు అన్నారు, అట్లా కబ్జాలు చేసి ఉంటే నువ్వు వచ్చి నిరూపించి లక్షణంగా నా సైట్ని తీసుకోవచ్చు. రవినాయుడు గారు చెప్తున్నాం, మీ ఉడత ఊపులకి మీరు ఊగిపోయి మాట్లాడుతా అంటే భయపడేదానికి ఇక్కడ YSR Congress Party ఏమి చేతులు కట్టుకొని కూర్చోలేదు. మేము ప్రజల కోసం, ప్రజల తరపున ఎంత దూరమన్నా పోరాటానికి సిద్ధంగా ఉన్నాం. అవసరమైతే మీరు కేసులు పెట్టి జైల్లో వేసినా కూడా మేము దాన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రజల పక్షాన YSR Congress Party నిలబడుతుంది.